అన్న ఇప్పుడు అయితే దీన్ని రూట్ వేటర్ను జమ్మికుంట తీసుకోపోవాలి. దీని కర్రలు అరిగినాయి, కర్రలను సైడ్కు అలా బేరింగ్లో సప్పుడు వస్తుంది. ఇవరకు మాకు పెద్దది ఉండే పల్టరు, నేను ఒక షార్ట్ వీడియో కూడా పెట్టిన, అది అమ్ముతా అది ఇక్కడ మా ఏరియాలో తీసుకున్నారు అది. ఇప్పుడు ఇంజన్ అడిగి పెట్టుకుని పోదాం ఇప్పుడు జమ్మికుంటకు అది. అంటే ఇప్పుడు సీజన్ కాదు అది ఉండు, కానీ అది మాకు ఇక్కడ నడతలేదు, అది పల్టరు కదా అది. ఇప్పుడు డాడీ అయితే తలగ పెడుతున్నాడు. ఇక జమ్మికుంటలో కలుద్దాం అన్న ఇక మళ్ళీ. అంటే చిన్నది ఇది మాది ముప్పై ఆరు కర్రలది ఇది రూట్ వేటర్. ఇప్పుడే వచ్చాను జమ్మికుంటకు. ఇక్కడ ఏమైందంటే ఈ షాపులు ఉన్నాయి చూడ అన్న, సైడ్కి షాపులు ఉంటాయి ఇక్కడ. ఇక్కడ ఎట్లా నాగర్రా నాగర్రా అన్నాడు వాడు. అంటే ఈ అన్న దగ్గర మాకు డబ్బా కూడా ఏదైనా కానీ ఈ అన్న దగ్గరనే చేయించుకుంటాను నేను, ఏ బిల్డింగ్ అయినా కానీ జమ్మికుంటకు వస్తే. మళ్ళీ అన్న కూడా ఫ్రీ అన్నాడు, ఒకటే రూట్ వేటర్ ఉన్నది. ఇప్పుడు దాని అయితే వారేయాలన్నది. అది తీసిన టాప్లింగ్ అదంతా తీసినా కానీ అది మనుషులకు అయితలేదు, అది ఘోరంగా బరువు ఉన్నది. అది అంటే ఇది హెవీ ఇది కొంచెం. అన్న ఏమన్నాడంటే దానికే తలగబెట్టు దాంతోనే మారుద్దాం అన్నాడు హైడ్రాలిక్తో. కానీ అన్న మాత్రం ఒక్క రూపాయి కూడా డిస్కౌంట్ చేస్తలేడు. నువ్వు లక్ష రూపాయలు సామాన్ తీసుకున్నా కానీ డిస్కౌంట్ చేయడు అన్న. మొత్తం మన రూట్ వేటర్ ముప్పై ఆరు ముప్పై ఆరు కర్రలు తెచ్చిన ఇక్కడ మహేంద్ర షోరూంలో జమ్మికుంట్ల.
అవేనా?
పక్క పొంట ఉంటుంది, దీని పక్క పొంటే ఉంటుంది షాపు. ఇలా తొమ్మిది వస్తాయి మొత్తం. అంటే తొమ్మిది అంటే తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది వస్తాయి ఒక డబ్బాల.
చూపెట్టు.
ఇంకో నట్టు ఇచ్చిండు. అంటే మన అది అది ఉంటుంది చూడు టాప్లింగ్, టాప్లింగ్ లాకులు అవి రెండు.
ఇగో ఇది ఒకటి వస్తుంది, నట్టు బోర్డు వస్తుంది ఒకటి.
అన్న అయితే స్టార్ట్ చేసిండు. నట్లు వస్తారు అవి ఘోరంగా ఉద్దల్దాం అవుతాయి అవి. ఒక్క నట్టేమో తీసిన మొత్తం అదులుతాను చేతు, ఘోరంగా ఆటున్నాయి అది. దగ్గర దగ్గర ఏంది ఇప్పుడు ఏడెనిమిది సంవత్సరాలు అవుతుంది అవి ఇప్పక. నట్టు బోల్ట్ తెచ్చుకోమన్నాడు అన్న, మళ్ళీ ఆ షాప్కి పోయి తెచ్చిన. ఒక్క నట్టు పని చేయలే అలా, అన్నీ ఇరుగుతానే, తీసిన కొద్దీ ఇరుగుతానే అవి. మొత్తం ఎంత ముప్పై ఆరు కర్రలు అంటే డెబ్బై రెండు నట్లు వచ్చింది నట్టు బోల్టు. ఇంకా అలా కొన్ని రాలే. అన్న ఏం చేసిండు, గ్యాస్ వెల్డింగ్తో తీసిండు అన్న అట్లా అన్ని, అంటే అన్నీ ఇరిగినాయి అవి గ్యాస్ చేస్తే. ఇప్పుడు అయితే ఎక్కించుడు అయిపోతుంది అన్న. ఇంకా ఇప్పుడు నేను వేయించేటి కూడా మీడియం, అంటే మూడు రకాలు మొత్తం కర్రలు. నేను ఒక వీడియో అవుతుంది, ఒక చిన్న షార్ట్ తీసి చెప్తాను దాన్ని మొత్తం బిల్లు కూడా నేను దగ్గర అన్ని. ఇంకా నైట్ అప్పటికే లేట్ అయింది, ఇక అక్కనే చీకటి అయింది. ఇక అలా ఆయిల్ తీసినా కానీ ఇక అలా ఆయిల్ పోయలే, అవి మంచిగానే ఉన్నాయి అన్నాడు అన్న. అలా బేరింగ్ ఇట్లా ఏం పోలే అన్నాడు. ఒక ఆయిల్ తీసి ఆయిల్ పోసుకోమన్నాడు. మొత్తం ఐదు లీటర్ల ఆయిల్ తెచ్చినాను ఇక. ఓకే రైట్ అన్న, ఇక ఈ వీడియో ఇంతే. ఇక ఇది అంటే నేను మళ్ళీ వీడియోలు పెడతా ఇక ఈ రూట్ వేటర్.